Hello guys, welcome back to my channel. అయితే అక్కయ్య మ్యారేజ్ ఉంది కాబట్టి కొబ్బరి బొండం ఇంకా కోకోనట్స్ ఉంటాయి కదా, ఇంకా అవి డెకరేషన్ అనేది చేస్తున్నాను నేను ఇవాళ. ఎలా చేశాను ఏంటి అనేది ఇవాళ వీడియో అన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా కొబ్బరి బొండం తీసేసుకొని దానికి గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసేస్తున్నాను. గ్రీన్ పెయింట్ వేయడం అయిపోయిన తర్వాత ఇంకా లోపల హార్ట్ షేప్కి రెడ్ కలర్ పెయింట్ అయితే వేసేసుకుంటున్నాను నేను. తర్వాత డెకరేషన్ కోసం వైట్ బీడ్స్ ఉంటాయి కదా, వైట్ బీడ్స్ని హార్ట్ షేప్లో పేస్ట్ చేసేసుకుంటున్నాను ఫెవిక్రిల్ గమ్తో. స్టోన్స్ అన్నీ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ అతికించుకోవడం అయిపోయిన తర్వాత గోల్డ్ పెయింట్ ఉంటుంది కదా, గోల్డ్ పెయింట్ తీసేసుకొని ఇంకా వాళ్ళ నేమ్స్ ఉంటాయి కదా, వాళ్ళ నేమ్స్ని గోల్డ్ పెయింట్తో రాస్తున్నాను అన్నమాట. నేనైతే స్కెచ్తో రాస్తున్నా, మీ దగ్గర పెయింట్ బ్రష్ ఉంటే పెయింట్ బ్రష్తో కూడా రాసుకోవచ్చు. ఇలా ఇంకా సింపుల్గా అండ్ ఈజీ వేలో కొబ్బరి బొండం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఇంకా కొన్ని కోకోనట్ కూడా అవసరం ఉంటాయి, ఫోర్ కోకోనట్స్ డెకరేషన్ కోసం. అయితే నెక్స్ట్ నేను కోకోనట్స్ అనేవి చేసేసుకుంటున్నాను. నేను ఫోర్ కోకోనట్స్ తీసుకున్నాను. ఫోర్ కోకోనట్స్ తీసేసుకొని దానికి ఏం చేస్తున్నానంటే గోల్డ్ కలర్ పెయింట్ ఉంటుంది కదా, గోల్డ్ కలర్ పెయింట్ని అయితే వేసేసుకుంటున్నా. ఇంకా ఫోర్ కుడకలకి పెయింట్ వేయడం అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నా అంటే ఇంకా మన దగ్గర ఉన్న బీడ్స్ కానీ స్టోన్స్ కానీ ఉంటాయి కదా, అవి పేస్ట్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు వాటిని పేస్ట్ చేసేసుకుంటున్నా.
నేను ఇక్కడ టూ టైప్స్ చేస్తున్నాను, ఎందుకంటే ఒకటేమో నార్మల్గా బీడ్స్తోని, ఇంకోటేమో బాల్ చైన్ ఉంటుంది కదా, బాల్ చైన్ ఇంకా స్టోన్ లేస్ ఉంటుంది కదా, స్టోన్ లేస్తోని అట్లా టూ టైప్స్ చేస్తున్నా. టూ డిఫరెంట్ టైప్స్ అంటే ఒక పేరు ఇంకో ఒక రకం, ఇంకో పేరు ఇంకో రకం, అట్లా టూ పేర్స్ చేస్తున్నా. ఇంకా సింపుల్ అండ్ ఈజీగా, అంటే నాకు సింపుల్గా ఉండడమే ఇష్టం. ఇంకా మా అక్క కూడా చెప్పింది చాలా సింపుల్గా ఉండాలనేసి. సో సింపుల్గా ఇలా రెడీ అయితే చేసేసా. అంటే టూ పేర్స్, ఒకటేమో పెయింటింగ్తోని, ఇంకోటేమో మంచి ఇంకా బీడ్స్తో ఇంకా కుందన్స్తో మంచిగా గ్రాండ్ లుక్గా ప్రిపేర్ చేసేసాను. ఇంకా కోకోనట్స్కి ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత గరిగెబుడ్డి ఉంటుంది కదా, గరిగెబుడ్డి ప్రిపేర్ చేస్తున్నాను. గరిగెబుడ్డికి నేను రెడ్ పెయింటే వేస్తున్నాను. గరిగెబుడ్డి కూడా చాలా సింపుల్గానే చేస్తున్నాను, హెవీగా కాకుండా. సింపుల్ బీడ్స్ పేస్ట్ చేసేసుకొని ఇంకా సింపుల్గా బాల్ చైన్ అలానే చేసేస్తున్నాను, హెవీగా కాకుండా. ఇంకా సింపుల్ అండ్ క్యూట్గా చే నాకు ఇలానే నచ్చేసింది, అందుకే ఇక ఇలా చేసేస్తున్నా. పెట్టుకుందాం ఒక.
ఇంతే సింపుల్. ఇంకా గరిగబుడ్డి కూడా ప్రిపేర్ చేయడం అయిపోయింది. చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసాం, ఎందుకంటే ఇంకా మా కజిన్స్ కూడా అందరు ఉండి ఇలా సింపుల్గానే బాగుంది. ఎక్కువ అట్రాక్షన్ ఇంకా వద్దు, ఇంకా చమ్కీలు అట్లా ఏమొద్దు, నీట్గా సూపర్ ఉందన్నాక ఇంకా నేను ఇంతే లుక్తోని ఫినిష్ చేసేసా. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.